నాకు మిమ్మల్ని ఎలాగ చేప ముళ్ళు ఎలా ఒలుస్తామో అలా వలవగ నాకు ఆ శక్తి ఉంది, ఆ సత్తా ఉంది మాకు. కానీ ఆ రెచ్చగొట్టు రాజకీయం పద్ధతి కాదు. అవసరం మేరకు వాడతాం ఎప్పుడన్నా తప్పదు అనుకుంటే, శృతి మించితే. మీరు కూడా ఓ పని చేయండి, మీ పేపర్లు మూసేసుకోండి, మీ టీవీ మీడియాలు మానేసుకోండి, లేదంటే మొత్తం కూర్చోబెట్టి మీ వ్యాపారాలు బంద్ చేసుకోండి, మీ కాంట్రాక్ట్లు బంద్ చేసుకోండి, మీ ఇసుక కాంట్రాక్ట్లు బంద్ చేసుకోండి, మీ మద్యం షాపులు బంద్ చేసుకోండి. అప్పుడు రాజకీయం చేయండి. అప్పుడు నేను కూడా సినిమా వదిలి రాజకీయం చేస్తాను. సింగపూర్ ప్రజాప్రతినిధుల్లాగా వీళ్ళు జీతాల మీద బతుకుతారు. ఇంతమంది రైతులు నష్టపోయారు, మీరు అడగలేకపోయారు. ఒక రైతుకి ఒక 1000 రూపాయలు ఇవ్వచ్చు కదా, 2000 రూపాయలు జేబుల్లో నుంచి. ఏ నాన్నయ్యా ఆయన పేరు? ఏదో నాన్నలే, ఏం గుర్తుపెట్టుకుంటాం, నాన్నలు ఎక్కువైపోయారు. పోనీ ఆయన ఇచ్చారు 1000 రూపాయలు అడగండి, ఇచ్చారా 1000 రూపాయలు రైతుకి? మరి ఏం మాట్లాడతారు వాళ్ళు? అందుకని దయచేసి మీరేం భయపడకండి. ఇది ప్రజాస్వామ్యం, మనకి హక్కు ఉంది. మనకి న్యాయం జరిగినప్పుడు మనకి గళం విప్పే హక్కు ఉంది, మనకి. భయపడద్దు మీరు. నేను భయపడను, నేను అందుకే రోడ్ల మీదకున్నా. ఓడిపోయినా రోడ్ల మీద ఉన్నా, ఓడిపోయినా మీకోసం వచ్చాం, నిలబడతాం మేము. భయపడితే పనులు అవ్వవు. నోరేసుకొని బూతులు తిట్టా భయపడి ఇళ్లలో కూర్చుంటావా? నోరేసుకుంటే ఇళ్ళ ముందుకు వస్తాం. జాగ్రత్త, ఎక్కువ మాట్లాడద్దు మీరు, పద్ధతిగా ఉండండి. నోరు మీ ఒక్కరికైనా ఉంది? మీరైనా పెట్టి పుట్టారా మీరు? ఏమా భయాలు అనుకుంటున్నారా? ఒకటే చెప్తున్నాం, ఈ ఎమ్మెల్యే గారికి చెప్పండి, ఏదో నాన్నగారంట ఆయన చెప్పండి, ఆయన చెప్పండి, మీ సీఎం సాబ్కి చిడతలు కొట్టించాలి, పని చూడవా వెళ్ళి రైతులకి పని చేయ. పవన్ కళ్యాణ్ తిడితే మా మంత్రి పదవి పదిలంగా ఉంటుందని కూడా తిట్టండి, నాకేముంది పెద్ద సంతోషం ఏముంది, కానీ న్యాయం చేయండి, రైతులకు అండగా నిలబడండి. పవన్ కళ్యాణ్ తిట్టండి, పోనీ వచ్చిన మంత్రి పదవి రైతులకి ఏదైనా చేయండి. అలా కాకుండా కూర్చోబెట్టి మీ సీఎం మీ మంత్రుల పదవి కోసం నన్ను తిట్టి మీరు కూర్చుంటే మీరు ఏం పని, దానికి కూడా ప్రయోజనం చేయట్లేదు, దానికి కూడా ఏం ప్రయోజనం దానికి? అందుకని ఒకటే చెప్దాం, వాళ్ళు పద్ధతిగా ఉంటారా ఉన్నారు, 35,000 రూపాయలు ఇచ్చారా లేదా వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోపు, లేదా అసెంబ్లీ ముట్టడి ఖాయం. ఇదే మీకు తెలియజేసుకున్నాం. మమ్మల్ని అంటే ఇందాక మాట్లాడుతున్నప్పుడు రైతులకి విత్తనాలు ఇవ్వలా, ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వలేదు. వాళ్ళ కనీసం అవసరాలకి, వ్యవసాయ అవసరాలకి వచ్చే పంట వేసుకోవడానికి వచ్చే ఖర్చులు ఇవ్వలేదు ఇప్పుడు దాకా. అలాగే నివర్ తుఫాన్ వల్ల నష్టపోయింది ఒక వరి రైతే కాదు, మినుములు వేసిన వాళ్ళు నష్టపోయారు, పత్తి వేసిన వాళ్ళు నష్టపోయారు, పచ్చిమిర్చి వేసిన వాళ్ళు నష్టపోయారు. అలాగే తీర ప్రాంతం అంతా ముఖ్యంగా మత్స్య కార్మికులు నష్టపోయారు. ఈ రోజున మత్స్య కార్మికుల కోసం మేము అండగా ఉంటాం. మత్స్య కార్మికులకి మీరు ఏ విధంగా అండగా నిలబడతారో ఒకసారి వైసీపీ ప్రభుత్వం ఇక్కడున్న స్థానిక ఉన్న ఆ నాని అనే ఒక ఎమ్మెల్యే గారు కూడా నిర్ణయించుకోవాలి. ఓట్ల సమయంలో కనిపించడం కాదు, బయటికి రండి, తిరగండి, ప్రజలు ఎలా ఉన్నారు, ఏ క్షేమం, ఏం చేస్తున్నారు. మాట్లాడితే పొద్దున మైకులు పెట్టి పవన్ కళ్యాణ్ తిట్టడం కాదు, అండగా నిలబడండి. ఓ నన్ను రోడ్ల మీద తిట్టేస్తే మీరు దానికి కాదు, మీరు నిలబడండి, అండగా ఉండండి వాళ్ళకి. ఇదే పద్ధతిగా మీరు 35,000 రూపాయలు ఇస్తే మంచిది, లేదంటే మటుకు ఈ పర్యవసానానికి భవిష్యత్తు పరిస్థితులకి మీరే బాధ్యులు అవుతారు. మేము మట్టుకు మీరు 35,000 రూపాయలు ఇవ్వకపోతే మీ అసెంబ్లీ ముట్టడి ఖాయం, దానికి సంసిద్ధంగా ఉన్నాను.